తర్వాత వాళ్ళు నాకు నార్మల్గా కొంచెం ఇంకొంతమంది కాల్ చేసినప్పుడు మీరు ఇది అన్నారు కదా, ఇలా అన్నారు కదా అని కొంతమంది ఏమో ఇంకా నార్మల్గా వీడియో కాల్ మాట్లాడతాను, అమౌంట్ వేయండి అని చెప్పి వేసిన తర్వాత బ్లాక్లో పెట్టేయడం నంబరు, అలా అలా చేస్తున్నారంట. అందుకని ఒకసారి క్లారిటీగా చెప్తాము అని చెప్పేసాను అని అనుకుంటున్నాను. నాకు కాల్ మీ 4లో ఐడి ఉందండి, బట్ నేను చెప్పే ఐడిలో మాత్రమే కాల్ చేయండి. అందులో నా పిక్స్ మాత్రమే ఉంటాయి. ఐడీలు కూడా క్లారిటీగా చెప్తున్నాను. Kavitha123@CM4 అని ఉంటదండి. కవిత 123 అక్కడ నా పిక్కే ఉంటది. Kavitha123@CM4 అని ఉంటది. ఇంకొక ఐడి వచ్చేసి కవిత 970 970 ఈ ఐడి ఉంటది. చాలా మంది ఏం చేస్తారు, అక్కడ కవిత అని తర్వాత ఇంటి పక్కన వేరే పేరు పెట్టుకోవడం, కవిత అని ఇంకో పేరు పెట్టుకోవడం, అట్లా పేరు పెట్టుకొని నేను 970 ఐడి పెట్టాను కదా, కవిత 970 అని, వాళ్ళు 970 పెట్టకుండా కన్ఫ్యూజ్ చేస్తూ 9 మీదనే 0ల మీదనే పెట్టారండి. అట్లా కొంతమంది తెలియక వాళ్ళకి కాల్ చేస్తున్నారు, కాల్ చేసి మోసపోతున్నారు నేను అనుకుంటున్నారు అట్లా. కాబట్టి నేను క్లారిటీగా చెప్తున్నాను, రెండు ఐడీలు Kavitha123@CM4 ఇది నాది, కవిత 970 ఇది కూడా నాదే. ఈ రెండు ఐడీలు నాయే అండి. ఇంకొకటి కవిత నాని అని ఉంటది, అది కూడా నాదే. ఈ మూడు మాత్రమే నాయి కన్ఫర్మ్ గా, ఇక వేరే అయితే నాయి కావు. మీరు ఎవరికి డబ్బులు వేయకండి, నేను అనుకోని వాళ్ళతో మాట్లాడి మోసపోకండి. అండ్ ఇంకొక విషయం నేను కనుక్కున్నా, నేను వాళ్ళ అసలు ఎవరు ఇట్లా పెట్టిరు ఏంటనేది తెలుసుకుంటే చాలా మంది అబ్బాయిలు ఉన్నారండి అందులో. అబ్బాయిలే అమ్మాయిల ఫేస్ పిక్స్ పెట్టి అమ్మాయిలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో నార్మల్ గా మాట్లాడిస్తున్నారు. నాకు తెలిసిన విషయం అది. అందుకని చూసుకొని చెయ్యండి కొంచెం, ఎవరి చేతుల్లో మోసపోకండి. చాలా మంది మేము న్యూడ్ కాల్ మాట్లాడతాము, ఒక 1000 వేయండి, 2000 వేయండి, 5000 వేయండి అట్లా చెప్తున్నారంట. అరే నేనే కదా కవిత గారే కదా యూట్యూబ్ లో ఉంటది మాకు తెలుసులే అన్నట్టు అనే విధంగా వాళ్ళ అమౌంట్ వేయగానే వాళ్ళని బ్లాక్ చేసి, అసలు వాళ్ళు అమ్మాయిలు కాదు, మెయిన్ గా అబ్బాయిలు అమ్మాయిల ఫోటోలు పెట్టుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. జాగ్రత్త పడండి. Kavitha hi hi, thank you thank you thank you so much అండి. అవునా, మీరు నాకు కాల్ మీ ఫోన్ నుంచి ఒకసారి కాల్ చేయండి, ఏదున్నా ఏం మాట్లాడాలనుకున్నా ఒక్కసారి కాల్ మీ నుంచి చేస్తే నేను అక్కడ చెప్పేస్తాను మీకు.
చాలా మంది అడిగారండి 1500 అంటే. యాక్చువల్ గా ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్లో జాయినింగ్ లో 1999 రూపీస్ ఉంది. కొంచెం తగ్గించి మా కోసం కొన్ని వీడియోలు మాకు కావాల్సిన విధంగా స్పెషల్ గా పెట్టాలి అన్నారు కాబట్టి టెలిగ్రామ్ లో పర్ మంత్ కు 1500 పెట్టానండి తగ్గించి. అందులో వీడియోలు అయితే ఒక రేంజ్ లో ఉంటాయి ఖచ్చితంగా. అది చూస్తూ మీరైతే ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. నేనే ఉంటాను కదా అక్కడ, మోసం ఏం లేదు, నేనే వీడియోలు చేస్తాను. కానీ మీరు ఏది జాయిన్ కావాలన్నా ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ ఒక్కసారి నన్ను కనుక్కున్న తర్వాతనే జాయిన్ అవ్వండి, చెయ్యండి. నేను చెప్పాను కదా అని కూడా మీరు మోసపోకండి, నేను చెప్పిన మోసపోకండి. ఫస్ట్ నాకు ఒకసారి కాల్ చేసి కనుక్కోండి, ఎందుకైనా మంచిదని. కొన్ని కొన్ని నేను యాడ్స్ కోసం కూడా చెప్తూ ఉంటానండి, కొన్ని యాడ్స్ కూడా చేస్తూ ఉంటాను. అట్లా కూడా ఉంటది కాబట్టి నేను చెప్పానని కాకుండా ఒక్కసారి నాకు కాల్ చేస్తే నేను క్లారిటీ ఇచ్చేస్తా అదేంటి అనేది. ఏంటండి ఎన్ని మెసేజ్ చేస్తారు ఒక్కరే? Thank you, thank you, thank you so much. అన్నం తినాలండి, మనుషుల్ని ఎలా తింటారు చెప్పండి. Thank you. Hi hi. Which app? App వచ్చేసి కాల్ మీ ఫోర్ యాప్ లో నాతో మాట్లాడాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. కాల్ మీ ఫోర్ యాప్ లో నా ఐడి kavitha123@CM4 అని ఉంటది. ఇంకొకటి కవిత 970 అని ఉంటది. ఒకవేళ మీకు ఇందులో అర్థం కాకుంటే నాకు కామెంట్ చేయండి, కామెంట్ లో కూడా నా ఐడి పెట్టేస్తాను. అక్కడ వచ్చి నాకు ఒకసారి కాల్ చేస్తే టెలిగ్రామ్ సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇస్తాను, నంబర్ కూడా ఇస్తాను. మీరు అమౌంట్ పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెడితే లింక్ ఇస్తాను. 1500 పర్ మంత్ ఉంటుంది టెలిగ్రామ్ లో. బట్ వీడియోలు మాత్రం ఒక రేంజ్ లో అయితే ఉంటాయి, కన్ఫర్మ్ ఉంటాయి ఒక రేంజ్ లో. హాయ్ హాయ్. అవునా, thank you, thanks అండి, thank you so much. ఇంకా మీకు ఆల్ టైప్స్ ఆఫ్ వీడియోస్, మంచి మాస్ మసాలా బిర్యానీ కలిగిన వీడియోస్ కావాలంటే యాక్చువల్లీ నేను యూట్యూబ్ లో పెడుతున్నాను కదా, అందులో మనం అన్ని చెప్పలేము. అందుకనే బిర్యానీ నార్మల్ కొంచెం కొంచెం మసాలాలు కలిపి చెప్తున్నాను. బట్ అసలైన అసలు సిసలైన ఆల్ టైప్స్ ఆఫ్ బిర్యానీ అంటే I mean masala, garam masala, all ఇంకా ఏదైనా సరే అట్లా పచ్చి పచ్చిగా స్పైసీగా ఉండే వీడియోస్ మాత్రం టెలిగ్రామ్ లో ఉంటాయి. అది నా ఛానల్లో ఉంటాయి. నన్ను కనుక్కున్న తర్వాతనే తీసుకోండి ఫస్ట్ అయితే ఏదైనా సరే. హాయ్ హాయ్ హలో. ఇంకా ఏంటండి, ఏం చేస్తున్నారు, బాగున్నారా?
ప్రజెంట్ అయితే చాలా మంది వచ్చి లైవ్ లోకి మాట్లాడుతున్నారు. Thank you so much. ఈ రోజు మెంబర్షిప్ లో లైవ్ కూడా పెడతానండి. మెంబర్షిప్ లైవ్ అంటే యూట్యూబ్ లో జాయినింగ్ ఉంది కదా, జాయినింగ్ లో జాయిన్ అవుతే అందులో స్పెషల్ గా ఉంటదండి లైవ్. నార్మల్ ఇక్కడ ఈడ మాట్లాడినట్టు ఇలా ఉన్నట్టు కాదు, అందులో స్పెషల్ ఉంటాయి. ఎవరన్నా కావాలి అనుకుంటే జాయిన్ అయిపోండి వెంటనే, అందులో లైవ్ కూడా ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇటు టెలిగ్రాము అటు యూట్యూబ్ జాయినింగ్ రెండు ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు పక్కా. ఇందులో నా యూట్యూబ్ మెంబర్స్ ఉన్నారు, జాయిన్ అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్తున్నా ఈ రోజు నైట్ నేను లైవ్ చేస్తాను. ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు, టైమింగ్ ఇస్తానండి. ఖచ్చితంగా లైవ్ మాత్రం పక్కా చేస్తా ఈ రోజు నైట్. స్పెషల్ గా ఉంటాయి లైవ్లు ఇయ్యాల.